హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నానండి. ఈరోజు ఆలూ ఫ్రై ఇలా పొడి పొడిగా క్రిస్పీగా సైడ్ డిష్కి చాలా బాగుంటుందండి. ఆలూ ఫ్రై చాలా రకాలుగా చేసుకుంటాం కదా, ఇలా సైడ్ డిష్కి మాత్రం నాకు రసానికి కానీ పప్పుకి కానీ పొడి పొడిగా ఉంటేనే ఇష్టం అండి. నేను దానికోసం ఎలా చేస్తానో ఈరోజు అయితే మీకు చూపిస్తాను. చాలా సింపుల్, 5 మినిట్స్లో అయిపోతుంది. సో దీనికోసం ఆలూలు మనం ముందుగా అయితే ఏం ఉడికించుకోవాల్సిన అవసరం లేదండి. పచ్చి ఆలూలు చాలా సన్నగా అయితే కట్ చేసుకోవాలి, చిన్న చిన్న క్యూబ్స్ లాగా. మీకు ఒకవేళ ఆలూస్ ఎక్కువ అడుగంటకుండా ఉండాలి అంటే మీరు నాన్ స్టిక్ ప్యాన్లో చేయొచ్చు. ఇంకా అలా కాదు అనుకుంటే మనం ఇలా ముక్కలుగా కట్ చేసిన తర్వాత సాల్ట్ వాటర్లో కాసేపు ఉంచితే ఆ ఎక్సెస్ స్టార్చ్ అంతా వెళ్ళిపోతుందండి ఆలు నుంచి. సో నేను ఇలా నార్మల్ ప్యాన్లోనే చేసేస్తున్నా, డైరెక్టే చేస్తున్నా కాబట్టి కొంచెం అయితే అడుగు కూడా అంటేస్తుంది. నేనైతే ఇప్పుడు కడాయిలోకి ఆయిల్ తీసుకొని, ఆయిల్ కూడా ముందే ఎక్కువగా వేసేసుకోవద్దండి. ఆయిల్ ఎక్కువైపోయినా కూడా పొడి పొడిగా రాదు ఫ్రై అనేది మనకు. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆలూలు యాడ్ చేయడానికి ముందు కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నానండి. దీనివల్ల కూడా ఫస్ట్ ఫస్టే అడుగంటేయకుండా ఉంటుంది. సో అలాగే కుక్ అయ్యేటప్పుడు ఆలూలు కూడా కొంచెం సాల్ట్ని పీల్చుకుంటాయి కాబట్టి చప్పగా ఉండకుండా ఉంటుంది లోపల. ఫస్ట్ 1-2 మినిట్స్ ఆలూలన్నీ ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు వెంట వెంటనే కలిపేసుకోవాలండి. మంట కూడా లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి ఈ టైంలో. సో మనం అలాగే పెద్ద మంట పెట్టినా లేదంటే వదిలేసినా ఎక్కువగా అడుగంటేస్తుంది. సో ఇలా మధ్య మధ్యలో అయితే చూసుకొని 1-2 సార్లు అయితే కాస్త సాఫ్ట్ అయ్యేంత వరకు మనం మధ్యలో మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. ఆలు ఫ్రై ఎప్పుడైనా సరే ఇలా చేసినప్పుడు లోపల వరకు సాఫ్ట్గా కుక్ అయితేనే తినడానికి బాగుంటుంది, డైజెషన్ కూడా ఈజీగా అవుతుందండి పిల్లలకి. సో మనం ఎలాగో డ్రైగా ఫ్రై చేస్తున్నాం కాబట్టి కాన్స్టిపేషన్ వచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది. సో that లోపల మాత్రం ప్రాపర్గా కుక్ అవ్వాలి, అలాగే పొడి పొడిగా ఉండాలి కాబట్టి ఇలా కొంచెం స్లోగా చేసుకోవాలి ప్రాసెస్ అంతా. అయినా చూడండి, ఈ ఎక్సెస్ స్టార్చ్ అంతా మనకి ఆలు ఫ్రై అయిపోయి సాఫ్ట్ అయ్యే కొద్దీ అడుగంటేస్తూ ఉంటుంది. సో నో ప్రాబ్లం అండి, ఇలా అడుగంటిందని ఏం కర్రీ టేస్ట్ వేరేలా ఉంటుంది అనుకోవద్దు. సో చూడండి, మనకి కార్నర్స్ అన్నీ ఇలా బ్లంట్గా తయారైపోయి లోపలంతా సాఫ్ట్ అయిపోయింది, ఇంకా సరిపోతుందండి. ఇలా అయితే అల్లాన్ని డైరెక్ట్ కాకుండా ఇలా అప్పటికప్పుడు తురిమి వేయండి, మంచి ఫ్లేవర్ వస్తుంది. కొంచెం ధనియా పౌడర్, ఒక పించ్ గరం మసాలా, ఇప్పుడు పచ్చిమిర్చి కరివేపాకు కొంచెం యాడ్ చేసుకున్నానండి. ఈ పచ్చిమిర్చి ఇలా ఫ్రైలో వేసింది మా వారికి ఇష్టం కాబట్టి నేను ఇలా డైరెక్ట్ కారం ఏమి కర్రీకి టచ్ అవ్వదు, జస్ట్ అది తినడానికే కాబట్టి నేను ఇలా లాస్ట్కి అయితే యాడ్ చేస్తున్నాను. సో ఇది జస్ట్ ఒక 1 మినిట్ వరకు ఆయిల్లో అలా మిక్స్ అయిపోతే సరిపోతుంది.
ఇప్పుడు కొంచెం కసూరి మేత అండి, ఒక మంచి టేస్ట్ వస్తుంది కర్రీకి. అలాగే నేను టొమాటో రసంతో బాగా కాబట్టి అది పుల్ల పుల్లగా ఉంటుందిగా, అందుకని కొంచెం కారం ఎక్కువగా వేసి లిటిల్ బిట్ స్పైస్ అయితే చేస్తున్నానండి. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. నేను ఒకసారికే కాబట్టి కొంచెం చేశాను, కానీ యాక్చువల్గా ఈ కర్రీ తినేటప్పుడు అయితే సరిపోలేదు, ఇంకొంచెం ఉంటే బాగుండు అనిపించింది మాకైతే. సో అంత టేస్టీగా ఉంటుంది. సింపుల్ ఫ్రై కానీ చాలా చాలా బాగుంటుందండి. నేను ఆలు ఫ్రై ఎప్పుడు చేసినా రసంకి సైడ్ డిష్ లాగా అయితే ఇలాగే చేస్తాను. అంతే అండి. ఒకవేళ ఈ అడుగంటిందంతా వేస్ట్ అనుకోకండి, ఇలా లిడ్ క్లోజ్ చేసి ఒక 5 మినిట్స్ వదిలేసామంటే చూడండి ఇప్పుడు కర్రీలో ఎలా కలిసిపోయిందో, నీట్గా వచ్చేస్తుంది. నచ్చితే ట్రై చేయండి, ఫాలో అవ్వండి. Thank you so much.